జరిగినట్టు లాస్ట్ టైం ఈ నోటిఫికేషన్లో జరిగిన తప్పిదాలు ఈసారి జరగకుండా నువ్వు ఎలాంటి చర్యలు తీసుకుంటావో అలాంటి చర్యలు తీసుకో, తీసుకొని ప్రిపరేషన్లోకి రా. కొడితే దెబ్బ కొడితే ఖచ్చితంగా జాబ్ కలగాలి, అంతే, ఇంకో విషయం లేదు. అర్థమైందా? ఇది నేను చెప్పే విషయం, అర్థం చేసుకుంటానని భావిస్తున్నా. జై హింద్. 46 జీవో అనేది రద్దు చేయడానికి దానికి ఒక సోర్స్ అనేది ఏర్పడడం జరుగుతుంది అని కూడా మీకు పోవడం జరిగింది. వాటితో పాటు ఇంకా మిగతా ఉన్న పేపర్ స్టేట్మెంట్ ప్రకారం 24,000 ఉద్యోగాలు అనేది తెలంగాణ రాష్ట్రంలో భర్తీ చేయాల్సి ఉన్నది అని నోటిఫికేషన్ రావడం జరిగింది. ఈ క్రమంలో అన్ని చూసినట్లయితే దాదాపు దగ్గర దగ్గర 20 నుంచి 30 ఉద్యోగాలు అయితే మనకు నింపడానికి ఖాళీలు అయితే పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నాయి. అయితే వీటిని ఈ ఉద్యోగాల్ని ఒకటేసారి నింపే ప్రయత్నం అయితే గవర్నమెంట్ చేయడం. తోటి ఫ్రెండ్స్ మనం ఫాలో అయ్యే వాళ్ళు, మనల్ని నమ్మేవారికి తెలిసే విధంగా మనం ఈ వీడియో రికార్డింగ్ చేస్తున్నాం, వినండి. అయితే మాకు ఈ మీటింగ్లో సార్ చెప్పిన విషయాల ప్రకారం మనం మాట్లాడి చూసినట్లయితే కొన్ని సార్ మనకు హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీకాంత్. ఈ వీడియో అందరికీ ఉపయోగకరంగా ఉంటుందని, ఒక మంచి సరైన సమాచారం మీకు అందజేస్తుందని భావిస్తున్నా. కొంచెం వీడియోలు ఎంతైనా కూడా పూర్తిగా వినండి, ఎందుకంటే ఈ వీడియోలో ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యే వారికి ఒక క్లారిటీగా కన్ఫర్మేషన్ అండ్ స్పష్టత, రాబోయే నోటిఫికేషన్స్ జాబ్ క్యాలెండర్ పైన, ఉద్యోగాలపైన ఒక స్పష్టత ఇవ్వడానికి, అదేవిధంగా కొంతమంది ప్రభుత్వ ఉద్యోగం సాధిస్తామని నమ్మకం ఉన్నప్పటికీ కొంతమంది ప్రైవేట్ ఉద్యోగం చేస్తూ ప్రిపేర్ అవుతూ ఉండేవారు ఉన్నారు. అదేవిధంగా నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి కొంతమంది వివిధ రకాల ప్లానింగ్స్లో ఉన్నారు. వారికి ఒక క్లారిటీ కోసం మన దగ్గర కూడా ఖచ్చితమైన సమాచారాన్ని అందజేసే ప్రయత్నం కోసం ఈ వీడియోలో చేయడం జరుగుతుంది. కాబట్టి ఒకవేళ లెంత్గా అయినప్పటికీ కూడా పూర్తిగా వినే ప్రయత్నం చేయండి, సరైన సమాధానం మీకు దొరుకుతుందని భావిస్తున్నా. మీరైతే వినే ప్రయత్నం చేసి మీకు సంబంధించిన ప్రిపరేషన్కి సంబంధించిన ప్లానింగ్ మీరు చేసుకొని ముందుకు ప్రొసీడ్ అవుతారని చెప్పేసి భావిస్తున్నా. ప్రొసీడ్ అవ్వండి. అయితే ముందుగా మనం తమిళనాడులో చెప్పిన విధంగా జాబ్ క్యాలెండర్ గురించి మాట్లాడితే, జాబ్ క్యాలెండర్కి సంబంధించి మనం రీసెంట్గా మనం కరీంనగర్లో మహర్షి ఇన్స్టిట్యూట్ ఆధ్వర్యంలో 5 మంత్ర కెరీర్ పాయింట్ రియా సార్ వాళ్ళది, వారి సహకారంతో మనం గ్రూప్ 2 పరీక్ష ఉచితంగా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా అది ప్రతి వారం కూడా నిర్వహిస్తాం. ప్రతి వారం కూడా మనకు సార్ ఫ్రీగా ఎగ్జామ్ పెట్టడానికి సహకరిస్తా అని చెప్పేసి సారు అక్కడ మనకు ఎగ్జామ్ సెంటర్ దగ్గర మనకు మాట ఇవ్వడం జరిగింది. అదే ప్రకారంగా ఎగ్జామ్స్ అనేది కొనసాగిస్తాం. రాసే వాళ్ళు ఎవరైనా ఉంటే వచ్చి రాయొచ్చు. అదేవిధంగా మనకు ఇంకా మన విషయంలోకి వెళ్తే, సార్ ఆ రోజు మనకు జరిగినప్పుడు మీటింగ్లో సార్ ఉపన్యాసం ఇస్తున్నప్పుడు సార్ మాట్లాడిన విషయాలలో కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పే ప్రయత్నం చేస్తా. దానికి సంబంధించి ఫుల్ వీడియో నేను ఆల్రెడీ మనకు ఛానల్ అప్లోడ్ చేసినప్పటికీ సరిగా అందరికీ అర్థం కాలేదన్నారు, వాయిస్ బ్రేక్ అయిందన్నారు, వీడియో క్లారిటీ లేదన్నారు. సో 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 అండ్ సో మీరే ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి అని చెప్పేసి కామెంట్స్ చేయడం, పర్సనల్ మెసేజ్ చేయడం జరిగింది. చాలామంది అడిగారు. దానికోసం మనం ఈ వీడియో చేస్తూ అదేవిధంగా కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్తే ఒక కన్ఫర్మేషన్ క్లారిటీ వచ్చిన తర్వాత ప్రిపరేషన్లోకి రావడానికి అభ్యర్థులందరూ అండ్ మన ఫ్రెండ్స్, నా తోటి ఫ్రెండ్స్, మనల్ని ఫాలో అయ్యే వాళ్ళు, మనల్ని నమ్మేవారికి ఇన్ఫర్మేషన్ తెలిసే విధంగా మనం ఈ వీడియో రికార్డింగ్ చేస్తున్నా, వినండి. అయితే మనకు ఈ మీటింగ్లో సార్ చెప్పిన విషయం ప్రకారం మనం మాట్లాడి చూసినట్లయితే కొన్ని సార్ మనకు అక్కడ ఏం చెప్పిండంటే, జాబ్ క్యాలెండర్ ఎప్పుడు వస్తుందంటే త్వరలో ఒక జూలై ఫస్ట్ వీక్ లేదా సెకండ్ వీక్లో, మొత్తానికైతే జూలైలో ముఖ్యమంత్రి గారు సీఎం రేవంత్ రెడ్డి గారే స్వయంగా తనంతట తానే ఉద్యోగాల్ని ఉద్యోగ క్యాలెండర్ని ఎన్ని రకాల ఖాళీలు ఉన్నాయో అన్ని రకాల ఖాళీలను ఇప్పటికే సేకరించడం జరిగింది. అదేవిధంగా దానికి సంబంధించిన అన్ని రకాల హెచ్ఓడీలకు ఆర్డర్స్ వెళ్ళడం జరిగింది. ఆ ఆర్డర్ల ప్రకారం ఏ ఏ డిపార్ట్మెంట్లో ఎన్ని రకాల ఉద్యోగాలు ఖాళీ చేయడానికి, భర్తీ చేయడానికి అవకాశం ఉన్న అన్ని రకాల ఉద్యోగాలను 2024 సంవత్సరానికి ఉద్యోగ ఖాళీలు అనేటివి జాబ్ క్యాలెండర్ ద్వారా భర్తీ చేయడానికి ఎన్ని రకాల అవకాశాలు ఉంటాయి, అన్ని రకాల అవకాశాల ద్వారా అంటే ఎన్ని రకాల డిపార్ట్మెంట్లు, ఎన్ని రకాల రిక్రూట్మెంట్ బోర్డులు అవకాశంగా అతి త్వరలో రిక్రూట్మెంట్ కంప్లీట్ చేయడానికి అవకాశం ఉంటే అంత తొందరగా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి విడుదల చేస్తా అని చెప్పేసి జూలై ఫస్ట్ వీక్ లేదా సెకండ్ వీక్లో జాబ్ క్యాలెండర్కి సంబంధించి ముఖ్యమంత్రి స్వయంగా ప్రకటిస్తారని సార్ చెప్పడం జరిగింది. నెక్స్ట్ మనం ఈ విషయాన్ని కొంచెం మనం క్రోడీకరించి కొన్ని మాట్లాడుకున్నట్లయితే వివిధ రకాల ఇన్స్టిట్యూట్ డైరెక్టర్లు అండ్ కొంతమంది మాట్లాడిన కొంతమంది మనం ఎమ్మెల్సీ బల్మూరి వెంకటన్న కావచ్చు, వివిధ రకాల వ్యక్తులు మాట్లాడిన మాటలు కూడా క్రోడీకరించి చూసినట్లయితే బల్మూరి వెంకటన్న ఏమంటున్నాడు, ఈ సంవత్సరం ఈ అంటే ఇక్కడ డౌట్ ఏంటంటే వచ్చే అకాడమిక్ సంవత్సరానికి సంబంధించి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా అని చెప్పేసి వాళ్ళు అంటారు. మన మంత్రి గారు 2024 సంబంధించి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా అని మంత్రి గారు అన్నాడు. అంటే దీనికి సంబంధించి తర్జన భర్జన జరుగుతుంది. ఈ అంశాలను గమనించి చూసినట్లయితే ఇక్కడ క్లియర్ కట్గా ఉద్యోగ నోటిఫికేషన్కి సంబంధించిన వివిధ రకాల నోటిఫికేషన్లు అన్నింటినీ విడుదల చేయడానికి మనకు అన్ని రకాల మంతనాలు పూర్తయి ఒక ప్రభుత్వ అనుమతి కోసం వెయిట్ చేస్తున్నట్లు ఉన్నది సమాచారం. ఇవన్నీ క్రోడీకరించి చూసినప్పుడు నెక్స్ట్ మన గెస్ కరెక్ట్ అయ్యేది ఉంటే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు, సర్పంచ్ ఎలక్షన్స్ కానీ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఏమైనా ఉన్నాయి కదా, వీటికంటే ముందే ఒక నోటిఫికేషన్ లేదా జాబ్ క్యాలెండర్ విడుదల చేసి వాళ్ళు ఎలక్షన్స్కి వెళ్ళే ప్రయత్నం చేస్తారు అనేది మనం అంచనా వేస్తున్న తీరు. అదేవిధంగా మనకు స్పష్టంగా నిన్న అధికార ప్రతినిధి కాంగ్రెస్ పార్టీ స్పోక్స్ పర్సన్ రియాజ్ గారు మనకు స్పష్టంగా బహిరంగంగా మీటింగ్లోనే చెప్పడం జరిగింది. జాబ్ క్యాలెండర్ అనేది జూలై ఫస్ట్ వీక్లో ఖచ్చితంగా వస్తుందని కూడా చెప్పిండు. అదేవిధంగా గ్రూప్ 2, 3 పోస్టులు పెంచాలనే నినాదం అది న్యాయమైన నినాదం అయినప్పటికీ 1:100 ఉద్యోగాలు 1:100 గ్రూప్ 1కు కల్పించాలని చెప్పేసి చేస్తున్న ధర్నా న్యాయమైన డిమాండ్ అయినప్పటికీ సాధ్యాసాధ్యాలు పరిశీలించి ఎన్ని రకాల ఖాళీలు ఉంటే అన్ని రకాల ఖాళీలను ప్రభుత్వం నింపడానికి ప్రయత్నం చేస్తుందని కూడా సార్ చెప్పే ప్రయత్నం చేసిర్రు. దానికి సంబంధించిన ఎవిడెన్సెస్ కూడా మీకు ఆల్రెడీ అప్లోడ్ చేయడం జరిగింది. మీకు సరిగా అర్థం కాలేదు కావచ్చు. అది అట్లుంటే జూలైలో మాత్రం జాబ్ క్యాలెండర్ వస్తుంది అనేది క్లియర్గా సార్ మాత్రమే కాకుండా వివిధ రకాల అధికారులను అండ్ జరగబోయే రాజకీయ పరిణామాలను, జరుగుతున్న పరిస్థితులను కూడా గమనించి చూసినట్లయితే అతి త్వరలోనే రావడానికి సిద్ధంగా ఉన్నట్టు మనం మనం గమనించవచ్చు. అదేవిధంగా రెండవది, ఇంకా పోలీస్ నోటిఫికేషన్కి సంబంధించి అన్న జాబ్ క్యాలెండర్ వస్తుంది అంటారు, కానీ పోలీస్ నోటిఫికేషన్ మరి వస్తుందా రాదా, పోలీస్ నోటిఫికేషన్ సంగతి ఏంది అని అడిగే ప్రయత్నం కూడా చేస్తారు. అయితే జాబ్ క్యాలెండర్ అనేది విడుదల చేసిన తర్వాత వివిధ రకాల డిపార్ట్మెంట్ల నుంచి ఖాళీలు ఎన్ని ఉన్నాయి అని సేకరించే ప్రయత్నం చేస్తున్నప్పుడు అదే క్రమంలో పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఉద్యోగాలను కూడా వాళ్ళు సేకరించే ప్రయత్నం చేశారు. సేకరించే ప్రయత్నం చేసి అంటే మనం ఊహిస్తున్నది అండ్ కొంతమంది సీనియర్ ఆఫీసర్స్ని కూడా అడిగి చెప్పినప్పుడు ఏమన్నా భారీ నోటిఫికేషన్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. కానీ ఒకవేళ ఉంటే మాత్రం నోటిఫికేషన్ ఉంటే మాత్రం ఖచ్చితంగా అక్టోబర్లో పోలీస్ నోటిఫికేషన్ అనేది ఉండే అవకాశం ఉంది. లేదా అంతకంటే తొందరగా వస్తే ఆగస్టు లేదా ఆగస్టులో మిస్ అయితే మాత్రం అక్టోబర్లో నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి. ఏంటిది మన పోలీస్ నోటిఫికేషన్కి సంబంధించి. ఇవన్నీ మళ్ళీ నీకెట్లా తెలుసు, నీకు ఎక్కడ సోర్సు అని చెప్పేసి కామెంట్ చేసే వాళ్ళు ఉంటారు. సరే, నాకు ఎక్కడ నుంచి ఉంటుంది, మనం గైడ్ చేయడానికి, నేను ఒక గైడ్ చేయడానికి మిమ్మల్ని గైడ్ చేస్తున్నా, నేను ఇచ్చే గైడెన్స్ నీకు ఉపయోగపడి నువ్వు యూజ్ చేసుకుంటే యూజ్ అవుతుంది, లేదంటే లేదు. ఒక గైడ్ చేస్తూ మనకున్న ఇన్ఫర్మేషన్ని గైడ్ చేస్తూ ఒక గైడెన్స్ ఇస్తూ మన నమ్మేవారి కోసమే, బిలీవ్ చేసేవారి కోసమే మాట్లాడడం జరుగుతుంది, చెప్పడం జరుగుతుంది. నమ్మితే నమ్మచ్చు, లేకుంటే లేదు. నమ్మితే నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, ఫాలో అవ్వండి, లేదంటే your like అంతే. దీనికి సంబంధించి పెద్ద ఏం లేదు. అయితే ఈ పోలీస్ నోటిఫికేషన్ గురించి లోపలికి లోతుగా మాట్లాడితే ఆల్రెడీ మనకు బ్యాక్లాగ్ పోస్ట్ కూడా మిగిలిపోవడం జరిగింది. వాటితో పాటు ఇంకా మిగతా ఉన్న పేపర్ స్టేట్మెంట్ ప్రకారం 24,000 ఉద్యోగాలు అనేవి తెలంగాణ రాష్ట్రంలో భర్తీ చేయాల్సి ఉన్నది అని ఒక స్టేట్మెంట్ రావడం జరిగింది. ఈ క్రమంలో అన్ని చూసినట్లయితే దాదాపు దగ్గర దగ్గర 20 నుంచి 30 వేల ఉద్యోగాలు అయితే మనకు నింపడానికి ఖాళీలు అయితే పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నాయి. అయితే వీటిని, ఈ ఉద్యోగాలని ఒకటేసారి నింపే ప్రయత్నం అయితే గవర్నమెంట్ చేయదు. ఎందుకనంటే చేయదని భావించవచ్చు. ఎట్లా అంటే ఒకటేసారి ఫిల్ చేస్తే ఒకటే రిక్రూట్మెంట్ అయిపోతుంది. అదేవిధంగా ఇప్పుడు ఇంకా 5 సంవత్సరాల నుంచి ప్రభుత్వం ఉన్నది కాబట్టి ఇప్పుడు మిగిలి ఉన్నటువంటి పోస్టులను ఒక విడతల వారీగా విడుదల చేస్తుందా, మరి జాబ్ క్యాలెండర్ అనేది ప్రతి సంవత్సరం విడుదల చేస్తా అని చెప్పేసి ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగింది. అటువంటి క్రమంలో ఈ యొక్క పోస్టులని విడతల వారీగా 5,000, 10,000, 10,000, 5,000 ఇట్లా కొన్ని కొన్ని రకాలుగా వాళ్ళ అవసరానికి సరిపడే పోస్టులను అవసరానికి ఉపయోగించుకునే విధంగా పోస్టులను నింపుకునే ప్రయత్నం చేస్తా, ఎట్లా చేస్తుంది అనేది ప్రభుత్వం యొక్క ఇష్టం. కనుక మనం పోలీస్ నోటిఫికేషన్ని ఆగస్టు లేదా అక్టోబర్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇవి ఏ నోటిఫికేషన్కైనా కూడా, ఏ యొక్క నోటిఫికేషన్ అయినా, ఏ యొక్క ఉద్యోగ నోటిఫికేషన్ అయినా కూడా జాబ్ క్యాలెండర్ అనేది ఒక మనకు క్రియేట్ చేయబడుతుంది. కాబట్టి ఆ జాబ్ క్యాలెండర్లో ప్రతి నోటిఫికేషన్ పలానా తారీఖు నాడు, పలానా తారీఖు నాడు, పలానా తారీఖు నాడు ఉంటాయని చెప్పేసి క్లియర్గా అందులో మెన్షన్ చేయడం జరుగుతుంది. అయితే నేను ఏమంటున్నా అంటే పోలీస్ నోటిఫికేషన్ ఎస్పెషల్గా ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటున్నంటే, ఎస్పెషల్ ఇప్పుడు ఎప్పుడైతే జాబ్ క్యాలెండర్లో మెన్షన్ చేస్తారో జాబ్ క్యాలెండర్లో పోలీస్ నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం కూడా ఉంటుంది. అన్ని రకాల డిపార్ట్మెంట్లతో పాటు పోలీస్ నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం కూడా ఆ జాబ్ క్యాలెండర్లో రావడం జరుగుతుంది. ఒక జూలైలో ఖచ్చితంగా మనకు జాబ్ క్యాలెండర్ అనేది ప్రకటిస్తారు అంటారు కాబట్టి అందులోనే పోలీస్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు పరీక్షలు పెడతారు, ఏ విధంగా చేస్తారు అని అందులో క్లియర్గా మెన్షన్ చేసే అవకాశం ఉంటుంది. ఇంకా మళ్ళీ ఇంకో విషయం మాట్లాడుకుంటే అసలు పోలీస్ నోటిఫికేషన్ రావడానికి, విడుదల కావడానికి ముందున్న కొన్ని సవాళ్ళు అనేవి క్లియర్ చేసుకుంటేనే పోలీస్ నోటిఫికేషన్ అనేది విడుదలవుతుంది. అదేంటంటే అన్నిటికంటే ముఖ్యమైనది ఈ 46 GO యొక్క ఇష్యూ. ఈ 46 GO యొక్క ఇష్యూ క్లోజ్ అయితేనే క్లోజ్ అయిన తర్వాత పోలీస్ నోటిఫికేషన్ అనేది విడుదలవుతుందని మనం భావించవచ్చు. ఎట్లా అంటే ఇప్పుడు 46 జీవో ఫస్ట్ 46 జీవో సమస్య క్లియర్ కావాలి. 46 జీవో సమస్య కంప్లీట్ అయితే దానికి సంబంధించి ఆ తర్వాత పోలీస్ బోర్డు మన రిక్రూట్మెంట్ బోర్డులో TSLR board ఏదైతే ఉంటుందో వెబ్సైటు, అది ఆ సైట్ కూడా క్లియర్ కావాలి. ఆ సైట్ క్లియర్, ఆ సైట్లో మొత్తం అది క్లోజ్ అయిపోయి, అంటే అందులో వేకెన్సీస్ కానీ సంబంధించిన సమాచారం కానీ పాత నోటిఫికేషన్కి సంబంధించిన డాటా అందులో ఉంటుంది. ఆ పాత నోటిఫికేషన్ మొత్తం క్లియర్ అయిపోయి అందరు ట్రైనింగ్ వెళ్ళిపోయారు. ఎవరికి ఎలాంటి నోటిఫికేషన్కి సంబంధించి ఎలాంటి సమాచారం, ఎలాంటి రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది బాకీ లేదు అని అనుకున్నప్పుడు కొత్త నోటిఫికేషన్ అందులో మెన్షన్ చేయడానికి, దానికి సమాచారం మెన్షన్ చేయడానికి ఆ వెబ్సైట్ అనేది సహకరిస్తుంది. అదొకటి జరగాలి. ఇవన్నీ జరగాలంటే ముందు 46 జీవోకి సంబంధించిన ఒక ఖచ్చితమైన దానికి పరిష్కారం దొరకాలి. దానికి 46 జీవో మరి గత ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో, ఆ 46 జీవోని రద్దు చేస్తా అని చెప్పేసి ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగింది కదా. మరి ఇంకా దీనికి సంబంధించి ఖచ్చితమైన పరిష్కారం ప్రభుత్వం తలుచుకుంటే జీవో అనేది తొందర అయిపోతుంది కదా, కొట్టేయచ్చు కదా, ప్రభుత్వం తలుచుకుంటే ఎంతసేపు కదా అనేది ప్రతి ఒక్కరిలో ఉన్నటువంటి కామన్ క్వశ్చన్ ఇది. దీనికి సంబంధించిన సమాచారం అందరికీ తెలిసినప్పటికీ ప్రభుత్వాన్ని తప్పు అని భావిస్తారు. ప్రభుత్వం అన్ని రకాల సమస్యలను అన్ని నిరుద్యోగ మనకు ఎవరైతే అన్ఎంప్లాయ్మెంట్కి అంటే నేను ఇక్కడ ఇది కాంగ్రెస్ ఏజెంట్గా మాట్లాడటం లేదు. ఇప్పుడు మనం ఒక అధికారుల మాటలు సాధ్యాసాధ్యాలను కనుక మనం ఏ ప్రాబ్లం ఎంతవరకు సాధ్యమవుతుందని ప్రాబిలిటీని కనుక గమనించి చూసినట్లయితే జనరల్గా ఇప్పుడు చూస్తే ఎవరికైనా కరెక్ట్ ఆలోచిస్తే అర్థమవుతుంది. ఎంతసేపు ధర్నా చేయడం, ఉద్యమం చేయడం కాదు, ఒక సమస్యకి పరిష్కారం అనేది ఎక్కడ ఉంటుంది అనే కోణంలో ఆలోచించి ఆ పరిష్కారం దిశగా మనం ప్రయాణం చేస్తే దానికి పరిష్కారం అనేది దొరకడం జరుగుతుంది. అటువంటి పరిస్థితుల్లోనే ఇప్పుడున్న ప్రభుత్వం అనేది కొనసాగుతుంది. అటువంటి చర్యలకే ప్రభుత్వం అనేది ప్రయత్నించడం జరుగుతుంది. ఇది మీ అందరికీ తెలుసు, అందువల్లనే డిలే అవుతుంది. అయితే విషయం ఏంటిదంటే ఇప్పుడు 46 జీవోని ఇమీడియట్గా గత ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈ ప్రభుత్వం అధికారం రాగానే ఒక పెన్నిగీత పెట్టి 46 జీవో అనేది రద్దు చేసే పరిస్థితి లేకుండా ఉంది. అది ఎందుకంటే సరే అట్లాంటి పరిస్థితి ఉందంటే ఇమీడియట్లీ చేస్తుండే. ఎందుకంటే ఇప్పుడు మన గ్రూప్ 1 నోటిఫికేషన్లో ఉన్నటువంటి 51 జీవో ఏదైతే ఉంటుందో ఆ 51 జీవో గత ప్రభుత్వమే తీసుకొచ్చింది. అది ఈ ప్రభుత్వం ఒక రాష్ట్ర ప్రభుత్వం హయాంలో లోబడి మాత్రమే తీసుకురావడం జరిగింది. ఆ 51 జీవోని తీసుకురావడం వల్ల గ్రూప్ 1లో ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్ల వైజ్ ప్రిలిమ్స్లో కట్ ఆఫ్ ఏవైతే ఉంటాయో ఆ కట్ ఆఫ్ అట్లా లేకుండా తీసేస్తే ఆ జీవోని అనేది రద్దు చేయడం జరిగింది. అది రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఇష్టం కాబట్టి, రాష్ట్ర ప్రభుత్వం యొక్క లోబడి తయారు చేసిన జీవో కాబట్టి ఆ జీవోని ఇమీడియట్గా ప్రభుత్వం రద్దు చేసి మళ్ళీ ఇమీడియట్గా వేరే నోటుగా మనం గ్రూప్ 1 పరీక్ష నిర్వహించడం జరిగింది. దానికి సంబంధించిన కట్ ఆఫ్ అనేది త్వరలో రావడానికి సిద్ధంగా ఉంది. అయితే మళ్ళీ ఈ 46 జీవో మరి అట్లా రద్దు కావడానికి అవకాశం లేదా అంటే లేదు. ఎందుకు అనంటే ఈ 46 జీవోని రద్దు చేయడానికి దానికి ముందు ఇంకా వేరే రెండు జీవోలు ఉన్నాయి. ఆ రెండు జీవోలను సవరిస్తే, ఆ రెండు జీవోలను సవరించి వాటి నుంచి అప్రూవల్ వస్తే అక్కడ అప్పుడు 46 జీవో అనేది దానికి సంబంధించిన సవరించడమా, దానికి ఏదైనా ఒక పరిష్కారమా, మరి దానికి సంబంధించిన ఒక సడలింపు అనేది రావడం జరుగుతుంది. ఆ రెండు జీవోలు ఏంటిదంటే మనకు రాష్ట్రపతి ఉత్తర్వుల ప్రకారం ఈ 46 జీవో అనేది రాష్ట్రపతి ఉత్తర్వులను బేస్ చేసుకొని దానికి సంబంధించి దానికి అనుకూలంగా రాష్ట్రపతి ఉత్తర్వులకు అనుకూలంగా జనాభా ప్రాతిపదికన అండ్ వివిధ రకాల వివిధ రకాల విషయాలకు అనుకూలంగా ఉండే విధంగా 46 జీవో అనేది ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. అంటే అది ఆ 46 జీవో అనేది రాష్ట్రపతి ఉత్తర్వుల మీద ఆధారపడి ఉన్నది. ఆ రాష్ట్రపతి ఉత్తర్వుల మీద ఆధారపడి ఉన్నప్పుడు ఇక్కడ మన జీవన్ మనకు అది ప్రమాదాన్ని మనకు ఏర్పాటు చేస్తున్నప్పుడు ఆ 46 జీవోను సవరించడానికి మాకు దీనివల్ల నష్టం ఉన్నది. అనేక రకాల మంది, అనేక రకాల ఉద్యోగులు, నిరుద్యోగులు అనేక రకాలుగా లాస్ కావడం జరుగుతుంది అని చెప్పేసి ప్రభుత్వం భావించి దాని ప్రకారం మన దగ్గర నుంచి విద్యార్థుల నుంచి అనేక రకాల మేధావుల నుంచి సమాచారాన్ని సేకరించి ఆ సమాచారాన్ని కానీ వివిధ రకాలుగా కేంద్ర ప్రభుత్వానికి అప్రూవల్ పంపించి అక్కడ రాష్ట్రపతి గారు కూడా ఆమోదం పొందితే, ఆమోదం పొందిన తర్వాత క్యాబినెట్ అనేది మన రాష్ట్ర క్యాబినెట్ కూడా ఆ జీవో రద్దు చేయడానికి నిర్ణయం తీసుకున్న తర్వాత వాళ్ళందరూ అప్రూవల్ ఇస్తే క్యాబినెట్, మన రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి క్యాబినెట్ ఆమోదం పొందిన తర్వాత ఆ 46 జీవో అనేది రద్దు చేయడానికి దానికి ఒక సోర్స్ అనేది ఏర్పడడం జరుగుతుంది. అంటే ఇప్పుడు దీని ప్రకారం ఒక మాటలు చూస్తే 46 జీవో రద్దు చేయడానికి ఫస్ట్ ఇక్కడ కేంద్ర క్యాబినెట్ ఆమోదం పొందాలి, ఆ జీవో రద్దు చేస్తున్నాం అని చెప్పేసి. ఇక్కడ ఈ క్యాబినెట్ ఆమోదం పొందిన తర్వాత రాష్ట్రపతి గారి నుంచి మనకు అనుమతి రావాలి 46 జీవో రద్దు చేయడానికి. ఈ విధంగా ఇంత ప్రక్రియ ఉన్నది. ఈ ప్రక్రియ అనేది అంత సులభంగా జరిగే విషయం కాదు. దానికి సంబంధించి ప్రక్రియ జరుగుతుంది. దాన్ని రద్దు చేయడానికి వివిధ రకాలుగా కార్యకలాపాలు జరగడం జరుగుతుంది. కనుక ఆ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిన తర్వాత 46 జీవోను పూర్తిగా తొలగించి, అంటే పూర్తిగా తొలగిస్తారా, మరి పాక్షికంగా తొలగిస్తారా, దాన్ని సడలింపు చేస్తారా, సవరిస్తారా ఏంటి, దానికి సంబంధించిన ఒక పరిష్కారం, ఖచ్చితమైన పరిష్కారాన్ని కనుక్కున్న తర్వాత మళ్ళీ రాబోయే పోలీస్ నోటిఫికేషన్లో, రాబోయే ఎటువంటి నోటిఫికేషన్లు అయినా కూడా ఎటువంటి న్యాయ చిక్కులు లేకుండా మనకు జాబ్ క్యాలెండర్ అనేది విడుదల చేసే విధంగా ప్రభుత్వం ఉన్నట్లు ప్రభుత్వ పెద్దలు, ప్రభుత్వ అధికారులు చెబుతున్న మాట. ఇది అందరూ గమనించి జాబ్ క్యాలెండర్ అనేది అతి త్వరలో రావడానికి సిద్ధంగా ఉంది కనుక ప్రిపరేషన్లోకి వచ్చి అందరూ ప్రిపేర్ అయ్యి ఎవరైతే నష్టానికి గురయ్యారో ఆ నష్టానికి గురైన వారు ఈసారైనా ప్రతి ఒక్కరు ఉద్యోగం సాధించి హ్యాపీగా ఉంటారని చెప్పేసి భావిస్తున్నా. దానికోసమే ఈ విధంగా అయినా కొంచెమైనా మనకు గైడ్ చేసే విధంగా మనం మాట్లాడే మాటలు ఉంటాయి కనుక ప్రతి ఒక్కరు ప్రిపేర్ అవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నా. అయితే ఇక్కడ ఒక సమస్య ఏంటంటే మన పేద మధ్యతరగతి విద్యార్థులు మాత్రమే ఈ ప్రభుత్వ ఉద్యోగాలు ప్రిపేర్ అవుతారు కనుక కొందరు పార్ట్ టైం జాబ్ చేస్తారు, కొందరు ఫుల్ టైం జాబ్ చేస్తారు. ఒకవేళ నోటిఫికేషన్ వస్తే ఇమీడియట్గా నోటిఫికేషన్ రాగానే జాబ్ బంద్ చేసి ప్రిపేర్ అవుతా అనే కాన్సెప్ట్లో కొందరు ఉంటారు. లేదా ప్రిపేర్ అవుతూ జాబ్ చేయాలనుకుంటుంటారు. సో ఇట్లా సో అండ్ సో కారణాలు ఉన్నాయి కాబట్టి ఎవరైతే ఎకనామికల్గా పరిపుష్టిగా ఉంటారో వారు ఇమీడియట్గా ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోవడం చాలా మంచిది. అదేవిధంగా ఎకనామికల్గా కరెక్ట్ లేకున్నా కూడా కొంచెం జాబ్ చేసుకున్నప్పుడు కూడా డైలీ పోలీస్ జాబ్ ప్రిపేర్ అయితే మాత్రం డైలీ ఆర్థమెటిక్, రీజనింగ్, ఇంగ్లీష్, చరిత్ర లాంటి ముఖ్యమైన మేజర్ ఫ్యాక్ట్ ఏవైతే ఉంటాయో మనకు ఉద్యోగాల్లో మా ఉద్యోగాన్ని డిసైడ్ చేసే సబ్జెక్టులు ఏవైతే ఉంటాయో వాటిని ప్రిపేర్ అవుతూ ముందుకెళ్ళడం చాలా ఉత్తమమైంది. ఇది నేను ఒక అభ్యర్థిగా, ఒక ఆస్పిరెంట్గా చేస్తున్న గైడెన్స్, ఇది సజెషన్, ఫాలో అవ్వండి. అదేవిధంగా ఇక ఈ 46 జీవో యొక్క సమస్య క్లియర్ అయితే పోలీస్ నోటిఫికేషన్ అనేది రావడానికి సిద్ధంగా ఉంటుంది. రాబోయే జాబ్ క్యాలెండర్లో ఈ జాబ్ క్యాలెండర్ వచ్చేసరికి దీనికి 46 జీవోకు ఒక సమస్య అనేది దీనికి ఉన్నటువంటి సమస్య క్లియర్ అయిపోయి వస్తుందని భావిద్దాం. అయితే ఇక్కడ ఇంకో సమస్య ఏంటంటే మనకు తెలంగాణలో ఇప్పటికీ క్యాబినెట్ ఆమోదం పొందాలంటే పరిపూర్తిగా దీనికి క్యాబినెట్ అనేది విస్తరించడం జరగలేదు. హోమ్ మినిస్టర్స్ ఎవరైనా దీనికి క్లారిటీ లేదు. ఇంకా ఆరుగురు మంత్రులు కేటాయించాల్సి ఉన్నది. ఈ ఆరు రకాల మంత్రులను కేటాయించిన తర్వాత ఈ క్యాబినెట్ అనేది ఆమోదం పొందిన తర్వాత ఏది 46 జీవోకి సంబంధించి రద్దు చేయాలని చెప్పేసి దీనికి క్యాబినెట్ అనేది ఆమోదం పొందిన తర్వాత ఈ ఆమోదం పొందిన పత్రాన్ని రాష్ట్రపతి గారికి పంపిన తర్వాత జరిగపోయే ప్రక్రియ అది సవరణ కావచ్చు, రద్దు కావచ్చు, అదేవిధంగా సడలింపు కావచ్చు, ఏదైనా ఒక పరిష్కారం అయితే 46 జీవోకు అప్పుడు దొరికే అవకాశం ఉంటుంది. సో అందుకోసమే 46 జీవోకు సంబంధించిన సమస్యకు పరిష్కారం దొరకడానికి ఇంత సమయం పడుతుంది. ఇది అందరికీ తెలుసు. తెలిసినప్పటికీ నా వేలో నేను వివరించే ప్రయత్నం చేసిన, అది అందరికీ అర్థమైంది అనుకుంటా. సో ఇది విషయం. సో అందరూ అయితే ప్రిపేర్ అయ్యే యోచనలోనే ఉండండి. వస్తే మాత్రం నోటిఫికేషన్ భారీగా వస్తుంది, పోలీస్ నోటిఫికేషన్. ఇక రాకుండా మాత్రం 5 నుంచి 10,000 ఉద్యోగాలే పడతాయి. ఇదో సమస్య మళ్ళీ ఇది అడుగుతారు, అన్న నోటిఫికేషన్ వస్తుందా? వస్తుంది అని అంటే ఎప్పుడు వస్తుంది? ఎప్పుడు వస్తుంది అంటే వస్తుంది అన్న తర్వాత మళ్ళీ అందులో ఎన్ని ఉద్యోగాలు ఉంటాయి, అలా ఎస్ఐలు ఎన్ని ఉంటాయి, కానిస్టేబుల్ ఎన్ని ఉంటాయి, ఇదంతా మనకి మన రిక్రూట్మెంట్ ప్రాసెస్ మన చేతిలో ఉంటుందా? మనకు నోటిఫికేషన్ వస్తుందా లేదా అంతే వస్తుంది అని నమ్మకం ఉన్నదంటే చలో ప్రిపరేషన్లోకి వెళ్ళిపోవాలి. మనకు ఉన్నటువంటి ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే వాటిని కొంచెం పక్కకు పెట్టి ప్రిపరేషన్లోకి రావాలి, కొట్టుకోవాలి. లాస్ట్ టైం జరిగినట్టు లాస్ట్ టైం ఈ నోటిఫికేషన్లో జరిగిన తప్పిదాలు ఈసారి జరగకుండా నువ్వు ఎలాంటి చర్యలు తీసుకుంటావో అలాంటి చర్యలు తీసుకో, తీసుకొని ప్రిపరేషన్లోకి రా. కొడితే దెబ్బ కొడితే ఖచ్చితంగా జాబ్ తలగాలి అంతే, ఇంకో విషయం లేదు. అర్థమైందా? ఇది నేను చెప్పే విషయం, అర్థం చేసుకుంటారని భావిస్తున్నా. జై హింద్.